హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వ పథకాల మీద దృష్టి సారించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇప్పటికే పెన్షన్ల పెంపుకు సంబంధించిన గ్రీన్ సిగ్నల్ అనేది తాజాగా రేషన్ కార్డుల విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. జూలై 1వ తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీతో పాటు రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డుల విషయంలో కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. అలాగే జూలై 1వ తేదీ నుంచి రేషన్ సరుకుల పంపిణీ అనేది ఏ విధంగా చేస్తారు, అంటే ఇంటి వద్దకే పంపిణీ చేస్తారా లేకపోతే రేషన్ డీలర్ల వద్ద అంటే రేషన్ షాపుల వద్దే పంపిణీ చేస్తారా అనే దానికి సంబంధించి కూడా కీలక సమాచారం అయితే విడుదల చేశారు. వీటన్నిటికి సంబంధించిన తాజా అప్డేట్స్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇక రేషన్ కార్డులకు సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు సంబంధించి తాజాగా ఒక సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటివరకు ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డుల మొత్తాన్ని వెరిఫికేషన్ చేయబోతున్నట్లు, కొత్తగా registration చేసుకునే వారికి సంబంధించి కూడా అవకాశాన్ని కల్పిస్తబోతున్నట్లు సమాచారం రాగా, ముందుగా ప్రతి నెల 1వ తేదీ నుంచి పంపిణీ చేసే రేషన్ సరుకుల పంపిణీలో ముఖ్యంగా రేషన్ సరుకుల పంపిణీలో వస్తువులను పెంచాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇప్పటివరకు రేషన్ కార్డుదారులకు సంబంధించి కేవలం బియ్యం అలాగే కొన్ని ప్రాంతాల్లో పంచదార అనేది అందజేస్తూ ఉండగా పూర్తి స్థాయిలో ఈ యొక్క కందిపప్పు అనేది లబ్ధిదారులకు అయితే నిలిపేయడం జరిగింది. తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలలో భాగంగా బియ్యం, పంచదారలతో పాటు ఇక మీదట కందిపప్పును కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది. గతంలో కొంతకాలంగా ఈ యొక్క కందిపప్పు మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. అంటే రేషన్ సరుకుల్లో బియ్యం అలాగే చక్కెర అనేది పంపిణీ చేసి కందిపప్పు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కందిపప్పు అనేది నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో అత్యధికంగా కందిపప్పు రేట్లు అనేది ఉండడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రస్తుతం తాజాగా ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖ అధికారులను వెంటనే రేషన్ సరుకుల పంపిణీలో కందిపప్పును పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనితో అధికారులు కందిపప్పు కొనుగోలు చేసి ఎంఎల్ఎస్ పాయింట్లు సరఫరా చేస్తున్నట్లు ఈ నెల 20వ తేదీ నుంచి రేషన్ దుకాణాలకు కందిపప్పు, బియ్యం, ఆయిల్, పంచదారను సరఫరా చేయవలసి ఉండగా జూలై 1వ తేదీ నుంచి తప్పనిసరిగా బియ్యంతో పాటు పంచదార, కందిపప్పును కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ అనేది ఏ విధంగా చేస్తారని ఇప్పుడు చాలా మందికి అయితే అనుమానాలు అయితే ఉన్నాయి. గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా తప్పనిసరిగా రేషన్ సరుకుల పంపిణీ అనేది రేషన్ డీలర్లకు హామీ అనేది ఇస్తూ రేషన్ షాపుల వద్దే పంపిణీ చేసే విధంగా చర్యలు చేపడతామని గతంలో హామీ అనేది ఒక తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలలో భాగంగా ఇక మీదట రేషన్ షాపుల వద్దనే ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రేషన్ డీలర్లకు సంబంధించి గతంలో ఇచ్చిన హామీలో భాగంగా తప్పనిసరిగా రేషన్ డీలర్లకు కమిషన్ వచ్చే విధంగా ఈ యొక్క ఏర్పాటు చేస్తామని గతంలో తెలియజేయడం జరిగింది. తొలుత రాష్ట్రంలో రేషన్ షాపుల వద్ద మాత్రమే రేషన్ సరుకులు అనేది గతంలో అందజేస్తూ ఉండగా గతంలో 2019లో ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రేషన్ షాపుల వద్ద రేషన్ సరుకుల పంపిణీని అయితే నిలిపేయడం జరిగింది. ఆ తర్వాత రేషన్ డీలర్లకు లబ్ధిదారులకు మధ్య మొబైల్ డెలివరీకి సంబంధించిన రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా ఇంటి వద్దకు అయితే పంపిణీ చేస్తుండగా, తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఈ యొక్క వాహనాల ద్వారా కాకుండా రేషన్ షాపుల వద్ద రేషన్ పంపిణీ చేసేదానికి ఏర్పాటు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో రేషన్ సరుకుల పంపిణీలో భారీ మొత్తంలో అవకతవకలు జరిగినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ మధ్య కాలంలో తెనాలిలోని రేషన్ గోదాముల్లో ఆయన తనిఖీలు అయితే చేపట్టగా ఈ యొక్క తనిఖీల్లో అవకతవకలు భారీ మొత్తంలో జరిగినట్లు ఆయన అయితే గుర్తించడం జరిగింది. ప్యాకింగ్ చేసి పంపిణీ చేస్తున్న పంచదార, అలాగే కందిపప్పు, నూనె వంటి వాటిల్లో ప్యాకింగ్ కు 50 గ్రాముల నుంచి 100 గ్రాముల వరకు అవకతవకలు జరిగినట్లు ఆయన అయితే గుర్తించడం జరిగింది. ఆ తర్వాత మంగళగిరిలో కూడా ఈ యొక్క ప్యాకెట్లను తూకం అనేది వేయగా భారీ మొత్తంలో అవకతవకలు జరిగినట్లు, వెంటనే ఏదైతే పంపిణీ చేస్తున్న నూనె ప్యాకెట్లు కావచ్చు, పంచదార, కందిపప్పును వెంటనే నిలిపేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కొరతలు సరిచేసిన తర్వాత మాత్రమే వీటిని పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే ఇవ్వగా, ఉద్దేశపూర్వకంగా వీటిని తగ్గించారా లేకపోతే రావడమే ఇవి తక్కువ బరువుతో వచ్చాయా అనే దాని మీద అధికారులు తెలుసుకోవాలని వెంటనే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ముందుగా రేషన్ కార్డులు అనేది ముఖ్యంగా కావాలి కాబట్టి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతం వాలంటీర్లు అనేది లేరు కాబట్టి మనకు జూలై 1వ తేదీ తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డులకు registration చేసుకునే అవకాశాన్ని పూర్తి స్థాయిలో కల్పించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. పూర్తి స్థాయిలో గతంలో కూడా చాలా రేషన్ కార్డులకు సంబంధించి అంటే రేషన్ కార్డుల విషయంలో చాలా వరకు అవకతవకలు జరిగినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అర్హత అనేది లేకపోయినా అటువంటి వారందరికీ రేషన్ కార్డులు అనేది జారీ చేసి గత ప్రభుత్వం హయాంలో ఏదైతే ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నారో ఈ యొక్క ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందారని ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. చాలా వరకు ఎవరో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు, కార్డులు అనేది ఉన్న వారికి కూడా ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేశారని, అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఎవరికైతే రేషన్ కార్డులు అనేది కలిగి ఉన్నారో పాత రేషన్ కార్డులు వీటన్నింటినీ తప్పనిసరిగా వెరిఫై చేయబోతున్నట్లు, ప్రతి ఇంటికి వెళ్లి ఈ యొక్క రేషన్ కార్డులను వెరిఫై చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులు అన్నింటినీ వడపోసిన తర్వాత ఎవరైనా సరే అక్రమాలకు పాల్పడి ప్రభుత్వ పథకాలు కనుక పొందినట్లయితే వారి మీద చర్యలు తీసుకోవడంతో పాటు వారు ఏదైతే ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి అనేది పొందున్నారో ఆ యొక్క అమౌంట్ కూడా రికవరీ చేసే అవకాశాలు ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఒకవేళ ఎవరైనా సరే అధికారులు గత ప్రభుత్వంలోని నాయకులకు సంబంధించిన సిఫారసుతో ఎవరికైనా సరే రేషన్ కార్డులు కానీ లేదా ప్రభుత్వ పథకాలు జారీ చేసినట్లయితే వారి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇందులో ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు భారీ మొత్తంలో గత ప్రభుత్వంలో అమౌంట్ అనేది ఇచ్చారు కాబట్టి ఒక రేషన్ కార్డు కనుక జారీ చేసినట్లయితే ప్రతి ఇంట్లో 4 పథకాల వరకు అమలు అనేది అవుతాయి కాబట్టి 4 పథకాలకు సంబంధించిన ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది వృధా అనేది అవుతున్నట్టు దీన్ని అయితే గుర్తించడం జరిగింది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన registration కూడా ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది registration చేసుకున్న నెల రోజుల లోపల వారికి అర్హత అనేది ఉందా లేదా అనేది వెరిఫై అనేది చేసి లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు. అయితే ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు ఎవరైతే తీసుకోబోతున్నారో అటువంటి వారందరికీ ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు అనేది ప్రింట్ చేసి లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే పాత రేషన్ కార్డులో ఉన్న ఫార్మేట్లు కనుక చూసుకున్నట్లయితే వారికి సంబంధించిన రేషన్ కార్డులు యథావిధిగా కొనసాగిస్తామని, ఎవరైనా సరే వారికి సంబంధించిన యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది తొలగించుకున్నా లేదా కొత్త రేషన్ కార్డు కావాలనుకున్నట్లయితే రేషన్ కార్డు అనేది రీప్రింట్ అనేది తీసే సమయంలో వారికి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో రేషన్ కార్డులు అనేది జారీ చేయడం జరుగుతుంది. అలాగే తాజాగా వచ్చిన మరొక అప్డేట్ ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రభుత్వ పథకాలు అనేది అమలు చేస్తున్నారో అంటే 2019 నుంచి 2024 వరకు ఏదైతే ప్రభుత్వ పథకాలు అనేది అమలు చేస్తున్నారో ఈ యొక్క ప్రభుత్వ పథకాలను మొత్తాన్ని రద్దు చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే దాదాపుగా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రభుత్వ పథకాలు అనేది అంటే 2019కి ముందు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటిని తొలగించి 2019 తర్వాత ఈ కొత్త ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ పథకాలు అనేది చాలా వరకు అయితే అమలు చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే 2019కి ముందు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ యొక్క ప్రభుత్వ పథకాల మొత్తాన్ని కొనసాగించాలని, 2019 తర్వాత ఏదైతే ప్రభుత్వ పథకాలు కొత్తగా వచ్చాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాలను మొత్తాన్ని తొలగించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాల్లో భాగంగా జూలై 1వ తేదీ నుంచి రేషన్ సరుకుల పంపిణీలో కందిపప్పు అలాగే పంచదార బియ్యం అనేది అయితే రావడం జరుగుతుంది. అయితే మరికొన్ని రేషన్ సరుకులను కూడా యాడ్ చేసే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించి మరొక 2-3 రోజుల్లో ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే రేషన్ కార్డులో భారీ మొత్తంలో అవకతవకలు జరిగినట్లు ఈ యొక్క రేషన్ కార్డుల వడపోతలో చాలా వరకు రేషన్ కార్డులు తొలగించేదానికి అవకాశం అవుతుంది. అంటే అర్హులకు మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో రాజకీయ నాయకుల ఒత్తిడితో కావచ్చు లేదా కొంతమంది ప్రోద్బలంతో చాలా వరకు డూప్లికేట్ రేషన్ కార్డులు అంటే వారికి అర్హత అనేది లేకపోయినా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించలేదని, వారి యొక్క కుటుంబంలో కారు ఉన్నట్లయితే కారు అనేది లేదని, వారికి పొలం అనేది ఉన్నా పొలం అనేది లేదని, అలాగే మరికొంతమందికి సంబంధించి రేషన్ కార్డులు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నారో వారి యొక్క పేర్లు అనేది తొలగించడం లేదా కారు ఎవరి పేరు మీద అయితే ఉందో ఆ యొక్క పేరు అనేది తొలగించడం, ఇటువంటి అవకతవకలు జరిగినట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం పాత రేషన్ కార్డుల మొత్తాన్ని పూర్తి స్థాయిలో వడపోత అనేది ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో ఏదైనా సరే అవకతవకలు జరిగినట్లే మాత్రం తప్పనిసరిగా వారి మీద కఠిన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇది టోటల్ గా ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి జూలై 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీ అలాగే కొత్త రేషన్ కార్డుల registration కి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.